హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model. నేను వచ్చేసి వీడియోలో వచ్చేసి బిజినెస్ ఎలా నడుస్తుంది, cab business అనేది ఓలా ర్యాపిడోలో బిజినెస్ ఎలా నడుస్తుంది అనేది బిజినెస్ చేసి మరి మీకు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ కానీ చేయకుంటే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అనేది లాగిన్ అవుతాను. డైలీ లాగిన్ అయ్యి ఏమో బిజినెస్ ఎంత వస్తుందా అనేది మీకు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎంత మిగులుతుంది మనకి, ఎంత వస్తుంది, వెహికల్ కొనవచ్చా కొనకూడదా, ఏ వెహికల్ కొంటే బెస్ట్ అనేది చెప్తాను. అది మరి అయితే ఉన్నాయి. ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. అంతకన్నా ముందైతే మీరు కానీ నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కానీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. ఓలా ర్యాపిడో అనేది స్టార్ట్ చేద్దాం. అలాగే టెలిగ్రామ్లో ఏమైనా బుకింగ్స్ పడినా కానీ టెలిగ్రామ్ బుకింగ్స్ తీసుకుంటాను. వాటి గురించి టెలిగ్రామ్ బుకింగ్స్ తీసుకున్నప్పుడు మీకు అనేది అప్డేట్ చేస్తాను. అది మరి అయితే ఓకే. ఇప్పుడైతే నేనైతే డ్యూటీ అని స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఓలాలో వచ్చేసి సబ్స్క్రిప్షన్ ప్లాన్ అయితే ఎండ్ అయిపోయింది నిన్నటిది. నిన్న వచ్చేసి మనం ఆఫ్ డ్యూటీని చేశాను, అందుకే ఆఫ్ వీడియో పెట్టాను. ఈరోజు వచ్చేసి ఫుల్ డ్యూటీ అనేది చేస్తాను. ఫుల్గా అమౌంట్ ఎంత వస్తుందా అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మనమైతే twenty nine rupees subscription plan అయితే తీసుకుందాం. మైనస్లో ట్వంటీ రూపీస్ వరకు ఉంది, థర్టీ సెవెన్ రూపీస్ మైనస్ ఉంది, చూపిస్తా చూడండి. ఇదిగోండి, thirty seven plus twenty nine అంటే సిక్స్టీ సిక్స్టీ సెవెన్ రూపీస్ ఇప్పుడనే మనం పే చేయాలి. యూపీఐ క్రెడిట్ క్రెడిట్ నుంచి పే చేద్దాం. క్యాష్ బ్యాక్ ఏమన్నా వస్తుందేమో. అయిపోయింది, పేమెంట్ అయితే సక్సెస్ఫుల్ అయింది. సిక్స్టీ సిక్స్ రూపీస్ అనే కలెక్ట్ చేసింది మన కాడ. క్రెడిట్లో అయితే మనకు క్యాష్ బ్యాక్ అయితే ఏం రాలేదు. ఓకే, మరి వదిలేద్దాం. Payment successful, sixty six rupees అయితే సక్సెస్ఫుల్గా పే చేసాము. ఇదిగోండి, సబ్స్క్రిప్షన్ ప్లాన్ ప్రజెంట్ అయితే యాక్టివ్లో ఉంది. ఇది వచ్చేసి రేపు మార్నింగ్ ఎయిట్ ఫార్టీ వరకు అనే టైం ఉంటుంది మనకి. ఇంకా ఇప్పుడు అనే డ్యూటీ అనేది మొదలు పెడదాం. అన్నీ అనేది ఆన్లో పెట్టుకుందాం మనం. Okay, prime sedan, mini, priority, out station, local rental అన్నీ అనేది ఆన్లో పెట్టాను. ఓకే, మరి అయితే ఇప్పుడైతే రైడ్ కోసం అనేది ఎదురు చూద్దాం. అందులో అంతలోపు మనమైతే కిలోమీటరు జీరో చేసుకుందాం మీటర్లో.
ఓకే, కిలోమీటర్ జీరో చేశాను. అది మరి ఇప్పుడైతే కిలోమీటర్ జీరో చేశాను. రైడ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. రైడ్ ఎప్పుడు పడితే అప్పుడనే వెళ్ళిపోదాం. ఈరోజు వచ్చేసి డేట్ చెప్పలేదు, మర్చిపోయాను ఇందాక. డేట్ వచ్చేసి ఎయిటీన్త్, టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ అవుతుంది, ఎనిమిది నలభై. డేట్ వచ్చేసి పద్దెనిమిది, మంగళవారం, ఫిబ్రవరి. ఇంకా ఇప్పుడైతే మనం ఎదురు చూద్దాం. గడ్డం బాగా పెరిగింది, చేపించుకోవాలి. ఓకే మరి అయితే రైడ్స్ అయితే ఏం పర్లేదు. ఒకవేళ ఇప్పుడు కానీ ఒక చూద్దాం, ఒక ten minute ten fifteen minutes అనేది చూద్దాం. చూసాక ఏం పడకుంటే అప్పుడు అని ర్యాపిడో అనేది ఆన్ చేద్దాం మనం అనేది. ఓకే మరి అయితే మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను రైడ్ పడ్డాక. ఏ రైడ్కి ఎంత పడింది, ఎంత కిలోమీటర్ ఎంత వచ్చింది అనేది చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండానే చూడండి. చూసినట్లయితే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది మీరు స్కిప్ చేయకుండా చూస్తున్నారు అని. ఆల్రెడీ చాలా మందికి స్కిప్ చేయకుండా చూస్తున్నారు, సెవెంటీ ఎయిటీ పర్సెంట్. మిగతా వాళ్ళు కూడా అలానే చూడండి. వీడియో కానీ లైక్ అనేది చేయండి. లైక్ అయితే చేయట్లేదు, జస్ట్ వీడియో వాచ్ చేసి వెళ్ళిపోతున్నారు, ఎంత వచ్చిందా అని చూసుకొని వెళ్ళిపోతున్నారు. వీడియోకు మీరు లైక్ చేసినట్లయితే నాకు కొంచెం బాగుంటుంది. ఈ వీడియోనే వేరే వాళ్ళకి సజెస్ట్ చేస్తుంది, అందుకు చెప్తున్నాను. నిన్నైతే మనం ర్యాపిడోలో వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ ఇన్సెంటివ్ అనేది కొట్టినాం, వచ్చేసింది మనకి. నిన్నటి వీడియో అనేది చూడకుంటే చూడండి వెళ్ళి. టూ ఫిఫ్టీ రూపీస్ ఇన్సెంటివ్ వచ్చింది. అమౌంట్ వచ్చేసి నిన్నటిది రెండు వేల రెండు వందల వరకు అనేది అయింది మధ్యాహ్నం వన్ కల్లా. మార్నింగ్ ఫైవ్ థర్టీకి అనే ఫైవ్కి స్టార్ట్ చేశాను, ఫైవ్ థర్టీకి అనేది రైడ్ పడింది. వన్ థర్టీ కల్లా రెండు వేల రెండు వందలు అనేది చేసేసాము. ఓకే మరి అయితే ఇప్పుడైతే మనమైతే ఎదురు చూద్దాం. ప్రజెంట్ అయితే రైడ్ అయితే ఏం పర్లేదు, చూద్దాం మరి అయితే. ఓకే మరి తర్వాత అయితే మళ్ళీ అప్డేట్ చేస్తాను రైడ్ పడ్డాక. హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే మనకి టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి ర్యాపిడోలోనే. ఓలాలో అయితే ఏం కాలేదు. ఓలాలో ర్యాపిడోలో అలాగే మనకి ఇది సబ్స్క్రిప్షన్ ప్లాన్ కూడా ఎక్స్పైర్ అయిపోయింది. ఇప్పుడు నేను ఫైవ్ నైంటీ రూపీస్ పెట్టి సబ్స్క్రిప్షన్ ప్లాన్ అనేది తీసుకుంటున్నాను. అది మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే టూ రైడ్స్ అనేవి మీకు చూపిస్తాను. తిరిగిన kilometres twenty two kilometres, amount earning వచ్చేసి ఫోర్ ట్వంటీ ఎయిట్ రూపీస్ అనేది అయింది ఇప్పటికైతే. ఆ టూ రైడ్స్ అనేవి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ట్వంటీ టూ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి సిక్స్టీన్ పాయింట్ టూ ఇచ్చింది, తక్కువ ఇచ్చింది ఈరోజు. ఇదిగోండి ఫస్ట్ రైడ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ వచ్చింది. పికప్ వచ్చేసి వన్ కిలోమీటర్, డ్రాప్ వచ్చేసి ఓలాలో పడింది. ఎయిట్ అవర్స్ అంట, ఎయిటీన్ హండ్రెడ్ అంట. Eight hours eighty kilometres eighteen hundred waste. ఇది యాక్సెప్ట్ చేయలేదు.
ఓకే, యాక్సెప్ట్ చేయలేదు అది. Twelve kilometers one seventy nine, ఇది కూడా వేస్ట్. ఎండ బాగా వస్తుంది. అమ్మ వీడు. ఓకే, ఇదిగోండి one point one kilometer pickup, eleven kilometer eleven point seven kilometers drop. Kompally cine plan నుంచి ఇది ప్యారడైజ్ మెట్రో స్టేషన్ కాడ డ్రాప్ చేశాను. టూ నైంటీ ఎయిట్ రూపీస్ ఇచ్చింది. Two twenty five rupees per kilometer అనేది పడింది. థర్టీ వన్ మినిట్స్ అనేది టైం పట్టింది మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి three kilometers pickup, three kilometer four kilometers drop. ఇది బోయిన్పల్లి నుంచి Ram Gopalpet KIMS hospital. One thirty rupees amount వచ్చింది దీనికి. Thirty three rupees per kilometer అనేది పడింది. ఫిఫ్టీన్ మినిట్స్ అనేది టైం పట్టింది. టోటల్ వచ్చేసి ఫోర్ ట్వంటీ ఎయిట్ రూపీస్ అనేది అయింది మనకి ఇప్పటికైతే. ఇప్పుడైతే మనం అనేది సబ్స్క్రిప్షన్ ప్లాన్ అనేది తీసుకుందాము. ఫైవ్ నైంటీ రూపీస్ది తీసుకుందాం. నిన్న మొన్న టూ త్రీ డేస్ నుంచి seventy rupees daily seventy rupees చేస్తున్నాను. మనకు ఓలాలో వచ్చేసి పే పేమెంట్ తక్కువ ఇస్తుండు, మధ్యాహ్నం పూట కొంచెం ఇస్తుండు. చూడాలి మరి, అది కూడా చూద్దాం. ప్లాన్ అయితే వన్ ఇయర్ వరకు ఎక్స్పైర్ అయితే కాదు. Five ninety rupees. Okay, మరి అయితే ప్లాన్ అనేది తీసుకుంటున్నాను ఫైవ్ నైంటీ రూపీస్ది. వన్ ఇయర్ వరకు అయితే ఎక్సెప్ట్ ఎక్స్పైరీ కాదు, వన్ ఇయర్ లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇవన్నీ ఫైవ్ నైంటీ రూపీస్ ప్రాసెసింగ్ ఉంది. ఓకే, యాక్టివేట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఇవన్నీ ప్లాన్ వచ్చేసి మనకి expiry two thousand twenty six February eighteenth వరకు అయితే ఉంది. ట్వంటీ సిక్స్ వన్ ఇయర్ ఉంది. వన్ ఇయర్ వరకు థౌజండ్ రూపీస్ ఎప్పుడే టెన్ థౌజండ్ రూపీస్ ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎందుకంటే లక్డీకాపూల్ అంటే ఆ సైడ్ మనం పోము, ట్రాఫిక్ ఫుల్గా ఉంటుంది, యాక్సెప్ట్ చేయట్లేదు. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసం. ఎండ అయితే బాగుంది ఈరోజు. హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే మనకు ఫోర్ రైడ్స్ వరకు అయితే కంప్లీట్ అయినాయి. ఇంకా ఫోర్ రైడ్స్ అనేవి కంప్లీట్ అయినాయి. ఇందా చూపించిన టూ రైడ్స్ కాకుండా టైం వచ్చేసి వన్ అవుతుంది ఎగ్జాక్ట్గా, ఫైవ్ మినిట్స్ తక్కువ లెవెన్ ఫిఫ్టీ సిక్స్ అయింది ఈ టైము. ఫోర్ రైడ్స్ అయినా మీకు చూపిస్తా చూడండి. టోటల్ తిరిగింది సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేశాము ఇప్పటికి వరకు. మైలేజ్ వచ్చేసి sixteen point four per litre అనేది ఇచ్చింది. ఇదిగోండి డెబ్బై ఐదు కిలోమీటర్లు ట్రావెల్ చేశాము, seventy four point five kilometers. ఇదిగోండి నాలుగు రైళ్ళకు కలిపి వెయ్యి ఎనభై ఐదు రూపాయలు అనేది వచ్చింది మనకి.
ఫస్ట్ రైడ్ వచ్చేసి ఇది ర్యాపిడోలో, ఇది కాలాసిగూడ నుంచి కార్ఖానా పడింది. దీనికి క్యాష్ కలెక్ట్ కాదు, ఇది online payment, digital payment. Three నా three point six kilometers travel చేసాము. One ninety seven rupees amount వచ్చింది. Fourteen rupees per fourteen minutes అనే టైం పట్టింది మనకి. G ten G fare collect వచ్చేసి టూ not eight rupees, దాంట్లో నుంచి టెన్ రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి వన్ నైంటీ సెవెన్ రూపీస్ అనేది ఇచ్చిండు. దాని తర్వాత రైడ్ వచ్చేసి తిరుమలగిరి నుంచి అమీర్పేట్ పడింది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్, దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి థర్టీన్ రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి టూ ఫిఫ్టీ వన్ రూపీస్ అనేది ఇచ్చిండు. Ten point one kilometers travel చేసాము. థర్టీ టూ మినిట్స్ అనే టైం పట్టింది మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి బేగంపేట రైల్వే స్టేషన్ నుంచి సై సూరారం పడింది. మల్లారెడ్డి కాలేజు హాస్పిటల్ ఉంది, మల్లారెడ్డి హాస్పిటల్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి త్రీ ట్వంటీ త్రీ రూపీస్, దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి సిక్స్టీన్ రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి త్రీ not seven rupees అనేది ఇచ్చిండు. Thirteen point five kilometers travel చేసాము. ఫార్టీ మినిట్స్ అనే టైం పట్టింది దీనికి. దాని తర్వాత రైడ్ వచ్చేసి జీడిమెట్ల నుంచి హాల్ కాలనీ జీడిమెట్ల, ఇది హాల్ జీడిమెట్ల కాదు, ఇది గాజుల రామారం ఆ సైడ్ వస్తుంది. అక్కడి నుంచి ఇది బోరా బోరబండ రెయిన్బో విస్తా అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, అందులోకి. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి త్రీ సెవెంటీ సిక్స్ రూపీస్, దాంట్లో నుంచి ఎయిటీన్ రూపీస్ కల్ జిఎస్టీ కట్ చేసిండు. మనకు వచ్చేసి త్రీ ఫిఫ్టీ సెవెన్ రూపీస్ అనేది ఇచ్చిండు. Eleven point six kilometers travel చేసాము. థర్టీ ఫైవ్ మినిట్స్ అని టైం పట్టింది. అది మరి అయితే ఇప్పుడు వరకు అయితే రైడ్ సెర్చ్ చేసి మనకి వెయ్యి ఎనభై రూపాయలు ఎనభై ఐదు రూపాయలు అనేది అయింది మనకి ఓలాలో. ర్యాపిడోలో వచ్చేసి మార్నింగ్ చేసిన ఫోర్ హండ్రెడ్ అయ్యింది. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసమని వెయిట్ చేద్దాం. మరి ఇప్పుడు ర్యాపిడో కూడా ఆన్ చేస్తున్నాను. ర్యాపిడోలో కూడా మినిమం ట్వంటీ రూపీస్ కిలోమీటర్ వరకే యాక్సెప్ట్ చేస్తాను చూడండి. ఫోర్ ట్వంటీ ఎయిట్ రూపీస్ దీంట్లో అయింది. దాంట్లో వచ్చేసి వెయ్యి ఎనభై ఐదు రూపాయలు అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అమౌంట్ అనేది అయింది మనకి ఈరోజు ఇప్పుడు వరకు. ఇది మరి అయితే ఇస్తే బ్యాక్ టు బ్యాక్ ఇస్తుండు. బ్యాక్ టు బ్యాక్ ఇస్తే అమౌంట్ కూడా కొంచెం మధ్యాహ్నం టెన్ తర్వాత నుంచి అయితే కొంచెం బాగానే ఇస్తుంది అమౌంట్ ఓలాలో. మార్నింగ్ తక్కువ ఇస్తుంది కానీ ఒకటి పడింది కానీ nineteen kilometers two thirty six two thirty six rupees అంట, యాక్సెప్ట్ చేయను.
ఓకే మరి అయితే ఏదో సౌండ్ వస్తుంటే చూసిన పైన నుంచి. ఓకే మరి అయితే తర్వాత రైడ్ రైడ్ ఏమన్నా పడితే తర్వాత అనేది అప్డేట్ చేస్తాను మీకు. హాయ్ హలో నమస్తే. మధ్యాహ్నం ఫోర్ రైడ్స్ అప్డేట్ చేశాను కదా, దాని తర్వాత వచ్చేసి పేమెంట్ ఏం సరిగ్గా ఇవ్వలేదు. నేను లాగౌట్ చేసేసిన. అక్కడి నుంచి నా రూమ్కి వచ్చేసి మళ్ళీ ఫోర్కి అనేది టెలిగ్రామ్లో బుకింగ్ అనేది తీసుకున్నాను. ఆ అమౌంట్ వచ్చేసి thousand rupees Telegram booking. Telegram బుకింగ్లో thousand rupees. అది ఎక్కడి నుంచి అంటే మేడ్చల్ నుంచి హైటెక్ సిటీ థౌజండ్ రూపీస్ అనేది తీసుకున్నా. అది మరి అయితే ఆ రైడ్ అనేది మీకు చూపిస్తా చూడండి. అది ఫైవ్కి లాగిన్ ఫైవ్కి లాగిన్ ఫైవ్కి పికప్ ఫైవ్కి పికప్ చేసుకుంటే ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ అవుతుంది. రెండు గంటల నలభై నిమిషాలనే పట్టింది ఆ రైడ్ అయిపోయేసరికి. ట్రాఫిక్ అట్లుంది మేడ్చల్ నుంచి వచ్చేసరికి. ఆఫ్టర్నూన్ వన్కి లాగౌట్ చేసిన, మార్నింగ్ వచ్చేసి ఎయిట్ ఫార్టీకి లాగిన్ అయినా, నైన్ అనుకోండి. ఇంకా nine ten eleven twelve one two three one nine ten eleven twelve one morning four hours. ఇంకా ఇప్పుడు ఒక త్రీ అవర్స్ అయింది. Two hours forty minutes three hours అవుతుంది. Seven hours two thousand five hundred వరకు అయితే అమౌంట్. మార్నింగ్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇది ఒక thousand two thousand five hundred అయింది. ఉన్న చూస్తున్నా ఇప్పుడు ఏమన్నా లాగౌట్లు పడతాయా అనేది చూపిస్తా చూడండి. ఎన్ని కిలోమీటర్స్ తిరిగాను ఆ టెలిగ్రామ్ బుకింగ్ కూడా. ఇదిగోండి one forty nine kilometres travel చేసాము, వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్. మైలేజ్ వచ్చేసి sixteen point seven per litre అనేది ఇచ్చింది. ఇంకా మాన్ టెలిగ్రామ్ టెలిగ్రామ్ నైన్ క్యాబ్స్లో తీసుకున్నాను ఈ టెలిగ్రామ్ బుకింగ్ వచ్చేసి నేను. ఇదిగోండి
Good evening nine cabs and I T travels అనేది మేడ్చల్ పికప్ నేను తీసుకున్నా, Medchal to Hitech City.
Medchal నుంచి హైటెక్ సిటీ
Thank you nine cabs. Amount వచ్చేసి థౌజండ్ రూపీస్.
ఇది. మరి అయితే ఇప్పుడు వచ్చేసి మనము టెలిగ్రామ్లో వచ్చేసి మనకి ఇంకా బుకింగ్స్ అయితే ఏం పడలేదు. ఇవన్నీ పేమెంట్ ఇష్యూ ఏమన్నా ఉంటే మనకి ఇట్లా పెట్టేస్తారు, పేమెంట్ ఇష్యూ ఉంది తీసుకోకండి అని. మన ఇష్టం, తీసుకుంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. పేమెంట్ ఇష్యూ ఉంటే ఇలా పెడతారు. అది మరి అయితే ఇప్పుడు అన్నీ ఓలా ర్యాపిడో అనేది ఆన్ చేద్దాం. ఏ దాంట్లో బుకింగ్ కొంచెం మంచిగా ఇస్తే పేమెంట్ అనేది అది యాక్సెప్ట్ చేసేద్దాం. ర్యాపిడో ఇది ఓకే, ర్యాపిడో ఆన్ చేశాను. ఇది వచ్చేసి ఓలా, ఓలా కూడా ఆన్ చేస్తున్నా ఇప్పుడు.
లాగిన్లో పడుతుంది.
సిసిడి గ్రూప్ సభ్యులకు గుడ్ ఈవినింగ్ అండి. నేను వారసుగుండ నుంచి శరం పడుతున్నాను. అది మనకు ఒకటి మన రామోజీ ఫిలిం సిటీ ఓఆర్ఆర్ గారు ఒకటి.
మనకు సంబంధం లేదు అది. ఓకే మరి అయితే ఓలా ర్యాపి ఓలా ఆన్ చేశాను, rapido కూడా ఆన్ చేశాను. మనకి ఏ దాంట్లోనే బుకింగ్స్ పడితే ఆ దాంట్లోనే వెళ్ళిపోదాం. ఓకే మరి అయితే మనమైతే వెయిట్ చేద్దాం బుకింగ్స్ కోసం. బాగా చాలా టైం పట్టింది ఈ బుకింగ్కే. మేడ్చల్లో ఫుల్ ట్రాఫిక్ ఉంది, ప్లస్ ఇక్కడ ఫుల్గా ఉంది ట్రాఫిక్ హైటెక్ సిటీలో. అది మరి అయితే ఓకే మరి అయితే నెక్స్ట్ రైడ్ కోసమైనా వెయిట్ చేద్దాం. ప్రజెంట్ అయితే ఏం రైడ్ ఏం పర్లేదు ఇంకా. ఓకే మరి రైడ్ పడితే మళ్ళీ అయినా మీకు అప్డేట్ చేస్తాను. ఏ బుకింగ్ పర్లేదు అసలు, ఇంకా స్టార్ట్ కాలే. రైడ్ పడ్డాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే ఒక్క రైడే చేశాను. ఆ రైడ్ కూడా కొంచెం బాగానే వచ్చింది అనుకోండి అమౌంట్. ఆ ఒక్క రైడ్ అది కూడా హైటెక్ సిటీ నుంచి డైరెక్ట్ జీడిమెట్ల పడింది. నా జీడిమెట్ల నుంచి లాగౌట్ చేసుకొని వచ్చేసిన. నా ఈవినింగ్ వచ్చేసి టూ రైడ్స్, ఒకటి థౌజండ్ రూపీస్. ఇప్పుడు ఇది హైటెక్ సిటీ నుంచి ఈడికి అమౌంట్ అయితే బాగానే ఇచ్చింది కొంచెం. సెవెన్ నైన్టీన్ కిలోమీటర్స్కి ఫైవ్ not five rupees వరకు, five nought five five nought four rupees ఇచ్చిండు ర్యాపిడో ఓలాలో. అది మరి అయితే ఇప్పుడైతే టోటల్ వచ్చేసి ఎంత వచ్చింది అమౌంట్, పొద్దున్న పొద్దున్న నుంచి ఎంత అయింది, పొద్దున్న నుంచి ఎంత అయింది అంటనే చూసుకుందాం మనం. చూసుకొని మళ్ళీ ఇప్పుడు చూపిస్తా ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఎంత డీజిల్ అయింది అనేది. ఓకే మరి అయితే చూడండి ఒకసారి కౌంట్ చేసుకుందాం. ఇదిగోండి టోటల్ తిరిగిన kilometres one seventy six kilometres travel చేసాము, నూట డెబ్బై ఆరు కిలోమీటర్లు అనేది ట్రావెల్ చేసాము. ఇదిగోండి లాస్ట్ రైడ్ సెవెంటీన్ కిలోమీటర్స్ అని చెప్పాను కదా. ఇదిగోండి హైటెక్ సిటీ నుంచి జీడిమెట్ల పడింది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి ఫైవ్ థర్టీ రూపీస్, దాంట్లో నుంచి జిఎస్టీ వచ్చేసి ట్వంటీ సిక్స్ రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి ఫైవ్ not four rupees ఇచ్చిండు. ఇది సెవెంటీన్ కాదు తిరిగింది, నైన్టీన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, ఫిఫ్టీ ఫోర్ మినిట్స్ అనే టైం పట్టింది. అంటే ఇంకా టోటల్ వచ్చేసి పదహైదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అనేది అయింది. ఒకసారి కౌంట్ చేసుకుందాం. ప్లస్ ర్యాపిడోలో వచ్చేసి four eighty nine rupee four twenty eight rupees అయింది.
Plus thousand rupees Telegram booking ఇందాక చూపించాను కదా అది. మొత్తం వచ్చేసి పదమూడు మూడు వేల పదిహేడు రూపాయలు అనేది అయింది ఈరోజు ఎర్నింగ్ వచ్చేసి. దీంట్లో నుంచి డీజిల్ ఎంత పోయిందో చూసుకుందాం. టోటల్ తిరిగిన కిలోమీటర్స్ నూట డెబ్బై ఆరు కిలోమీటర్లు. నూట డెబ్బై ఆరు డివైడెడ్ మైలేజ్ వచ్చేసి సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ అంటే వెయ్యి అరవై ఆరు రూపాయలు అనేది డీజిల్ పోయింది ఈరోజు. ఎంత పోయింది? ఓకే, వెయ్యి రూపాయలు వేసుకుందాం. మూడు వేల చిల్లర ఎంత ఇది? మూడు వేల పదిహేడు అంటే రెండు వేల పదిహేడు రూపాయలు అంటే ఈరోజు అనేది మిగిలింది మనకి. వెయ్యి రూపాయలు డీజిల్ పోయింది. ఇదిగోండి sixteen point five kilometres travel చేసాము. ఉన్న యాభై రూపాయలు అటు ఇటు వెయ్యి రూపాయలు అనేది డీజిల్ పోయింది మనకి. అంటే ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి రెండు వేలు. పర్ కిలోమీటర్ ఎంత పడిందో చూసుకుందాం. మూడు వేల పదిహేడు డివైడెడ్ బై నూట డెబ్బై ఆరు, ఇదిగోండి మూడు వేల పదిహేడు రూపాయలు ఎర్నింగు, నూట డెబ్బై ఆరు కిలోమీటర్లు తిరిగాము. పర్ కిలోమీటర్ వచ్చేసి పదిహేడు రూపాయలు అనే పడింది మనకి. సెవెంటీన్ రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది ఈరోజు మనకి. టోటల్ రైడ్స్ వచ్చేసి ర్యాపిడోలో త్రీయా టూవా టూ రైడ్స్ చేసాము. ఓలాలో వచ్చేసి ఫైవ్ రైడ్స్, సెవెన్, ఒకటి టెలిగ్రామ్ బుకింగ్ ఎయిట్. టోటల్ వచ్చేసి ఎయిట్ రైడ్స్ అనేది ట్రై చేసాము. ఎయిట్ రైడ్స్ చేసింటే ఇప్పుడు మనకు వచ్చేసి రెండు వేలు అనేవి మిగిలినాయి. మూడు వేలు వచ్చినాయి, రెండు వేలు మిగిలినాయి. అది మరి అయితే ఇంకా ఈరోజు డ్యూటీ వచ్చేసి డ్యూటీ అవర్స్ వచ్చేసి నైన్కి బంద్ చేసిన డ్యూటీ, ఫైవ్కి లాగిన్ చేసిన, నైన్కి బంద్ చేసిన, అంటే four hours plus morning four hours చేశాను. నైన్ ఎయిట్ ఫార్టీకి లాగిన్ చేశాను, వన్ వన్కి లాగౌట్ చేశాను, ఫోర్ అవర్స్. ఇప్పుడు ఫోర్ అవర్స్ ఎయిట్ అవర్స్ అనేది డ్యూటీ చేసి రెండు వేలు అనేవి మిగిలింది మనకి. ఇంకా ఇది మరి అయితే ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఇంకా ఛానల్ అయితే తప్పనిసరిగానే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, వీడియోకనే తప్పనిసరిగానే లైక్ చేయండి. ఇంతవరకు చూశారు అన్నట్టయితే మీరు వీడియో నచ్చినట్లే కదా, లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది, ప్లస్ వీడియో వేరే వాళ్ళకు సజెస్ట్ అవుతుంది, అందుకు చెప్తున్నాను. ఓకే మరి అయితే బాయ్, గుడ్ నైట్ అందరికీ. రేపు రేపున్న చూద్దాం. రేపు వచ్చేసి వెన్స్డే, బిజినెస్ ఎట్లయిందో చూసుకోనున్న రేపు. ఓకే మరి అయితే గుడ్ నైట్.